నీళ్ళు.
బొమ్మలు దించడం కదప్ప.
ఆడోళ్ళే మాట్లాడాలి మాట.
ఏమ్మా ఎన్ అంటే ఈరోజు నైట్ జరిగిందా, మొన్న జరిగిందా?
మొన్న జరిగింది సార్, మొన్న జరిగింది.
ఏమి ఇంట్లోనే పండుకునింటారు మీరు?
పండుగ గాడలో బయట ఇంట్లో పండుకుని లోపల జిట్లు చేరొచ్చు.
ఎవరికన్నా ప్రాణాపాయం ఏమైనా జరిగిందా?
లేదు సార్, అంతా బయట పండుకున్నట్టు మనం అల్లాలు పండుకుంటుంది.
ఏం పని చేస్తుంటారా మీరు?
ఏం అమలే పని చేస్తాం, అమలే పని చేస్తాం.
అమలు పని చేస్తుంటారు. పిల్లలు ఎవరికేం ప్రాణాపాయం లేదు?
లేదు లేదు, ఎవరికి లేదు.
ఓకే అమ్మా. మీకు గవర్నమెంట్ నుండి సాయం ఏమైనా కావాలనుకుంటే మాట్లాడండి మరి.
ఇదే మాకు ఇల్లు కట్టియాలా, మాకు ఆర్థిక సాయం ఏమైనా చేయాలా.
ఆస్తి నష్టం ఏమన్నా అయిందా?
ఇదే పడిపోయింది, మాకు నష్టపరిహారం ఏమన్నా సాయం చేయాలా. ఎమ్మెల్యే సారు, మీనాక్షి సార్ గారు, విలేకరు గారు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయి కలిసి మాకు ఆర్థిక పరిస్థితి తీసుకేసి మీరు మాకు సాయం చేయాలని కోరుకుంటాం సార్.
విలేకరులు చంద్రబాబు దృష్టి.
గట్టిగా మాట్లాడు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు అయ్యన్న.
నా పేరు సుమిత్ర.
ఎప్పుడు
నిన్న
నిన్న. ఏమన్నా ప్రాణ నష్టం జరిగిందా? ఎవరికేం ప్రాణ నష్టం లేదు కదా? ఏం పని చేస్తుంటావు నువ్వు?
ఇంటికాడే.
ఇంటికాడ. పిల్లలు నీ కొడుకులు ఉన్నారా?
ఉన్నారు.
ఏం పని చేస్తారు?
ఒకడు కూలి పని చేస్తాడు, ఒకడు చదువుకుంటాడు.
అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే దృష్టికి ఎమ్మెల్యే సారు మీ ఇప్పుడు ఇల్లు ఏమైనా కట్టుకునే మీకు
మరి గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే కట్టుకుంటాం.
ఖర్చు అతను రాలేదు.
ఇద్దరు ఆడపిల్లలు నిలబడి ఇక్కడ పిల్లలకి
గో
దామా ఇట్లా రామా, ఉండు
పెన్నెండ్లు అయ్యలేవు.
లేదు, వాళ్ళు కూడా నిలబడంలే.
ఇల్లు లేదు.
అవును సార్, అవును సార్.
అసలు తలకాయ లేకుండా అట్లుంటారు ఇక్కడ నిలబడి ఆడ అంతా.
పడుకునేకి ఇల్లు లేదు, గవర్నమెంట్ సాయం చేయాలి మాకు.
పో కమ్మలకి అట్లా నిలబడిపో,
అవును సార్, అవును సార్.
MLA sir
M L A sir, Meenakshi sir, Meenakshi
సన్పై sir.
పో అటు పో.
sir.
ఇప్పుడు
ఇల్ల ఇల్లకారు చంద్రబాబు నాయుడు సాయం చేసి మాకు ఎంతో మేలు.
ఏం పేరు నీ పేరు?
గోపాల్.
గోపాల్. ఓకే మరి ఏమా ఎన్న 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 సమయం ఎంత ఉండేది ఇల్లు పడిపోయాకి?
యాగజమ్మ ఐదు గంటలప్పుడు పడిపోయిండే.
మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడే ఉండం.
అది పడినందుకే మీరు పోయినారు కదా, బయటకు వచ్చినారు.
అన్నీ పడిపోయిందమ్మి. మామ పడుకున్నట్టు పడుకున్న వాళ్ళు పడిన దానికే గప్ప గప్ప లేసి బట్టలు అవన్నీ తీసుకుంటాం. కొన్ని కొన్ని అట్లే ఉండవు.
ఎవరికేం ప్రాణాపాయం లేదు కదా?
ఏమేమి లేదు, ప్రాణం లేదు.
ఓకే, ఎక్కడ లోపల చెప్పమ్మ.
ఈ ముళ్ళన ఇక్కడ అంతా కరెంట్ ఇది కరెంట్ ఇది అవన్నీ అన్ని దూలాలు వల్ల పడిపోయాయి మొత్తం.
లోనికి పోకూడదు. మోడీ చిన్నపిల్లలు ఉండరా?
చిన్నపిల్లలు ఇద్దరు ఉండరు.
మా పిల్లలకి ఏమేమి అయ్యలేదు కదా?
ఏం కాలే, ఇగ్గుకోపోతాం ఫస్ట్. ఇగ్గుకోపోయి అంతలాకి మామ అన్నీ నా కొడుకులు నా మొగుడు అదల్లా అందరూ కలబడి మనిషికి ఒక సామాను కలుపుకోపోయి అక్కడ అవతల పెట్టుకుంటాం.
ఓకే, ఏం ప్రాణ నష్టం లేదు, ఆస్తి నష్టమైందా?
ఏం లేదు. ఇదే ఇదే మాకు ఇప్పుడు గూడు కావాలి కదా, ఇంత నష్టం అయిపోయాయి ఇట్లా ఇల్లు అని. అంత సామాను అవన్నీ బట్టలల్లా తడిసిపోయి ఉంటే కానీ బట్టలు ఆడ అక్కడ పెట్టి ఎగ్జామ్ నుండి
ఉండే
ఇది
తెలగ ముందర నుండి ఒకటే తొండలాడుతా అంటే ఉండం చూడు.
ఇక్కడ అల్లు అల్లు అది మెయిన్.
ఇప్పుడు మాకు పొందేదానికి కానీ కూర్చునేదానికి కానీ గూడు లేకుండా.
ఎప్పుడు పడింది ఇది?
నిన్న నిన్న రాత్రి పడింది.
ప్రాణ నష్టం ఏమన్నా అయిందా?
ప్రాణ నష్టం ఏం కాలేదు, సామాన్లు అన్నీ పోయినవి. అంతా ఏం ప్రాణ అపాయం లేదు.
ఎవరికేమేం ఏం ప్రాణాపాయం లేదు.
ఉరికింద్రానికి పోయింది. ఆ ఉరికింద్రానికి పోయి వాళ్ళు బస్ స్టాండ్లోకి పోయి చేరినారు. ఆ తర్వాత నైట్ పడినది.
గవర్నమెంట్ నుండి ఏం సాయం కావాలా?
ఏమి ఇల్లు కట్టుకునేకే సాయం కావాలా?
ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, విలేకరులు కూడా
ఎమ్మెల్యే గారు, మీనాక్షి నాయుడు గారు, విలేకారులు కానీ ఎవరైనా కానీ మీరు చంద్రబాబు దృష్టిలోన మాకు తీసుకోబడతాము, మాకు సాయం చేయాలి, అధిక సాయం.
చంద్రబాబు తీసుకోపోతాం ఇల్లు కట్ట ఆర్థిక సాయం. నీ పేరేమే?
నా పేరు నరసన్న.
ఏం చేస్తుంటావు
నా అమ్మని పని చేస్తుంది జిల్లాలో.
ఇప్పుడు? ఏం చేస్తావు
ఇప్పుడు ఏం లేదు, ఇక్కడే ఉండేదానికి గూడు.
ఇప్పుడు? నీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు సారు మీనాక్షి నాయుడు
ఎమ్మెల్యే ఎమ్మెల్యే సారు, విలేకరులు అందరూ సాయం చేయాలి మాకు.
కారుతుందని అట్లా పెట్టింటారు అనుకుంటా.
మూడుగా రౌండ్ సార్ తీసా మూడు వస్తుంది, బాగా వస్తుందా? చెప్పు.
రాత్రి పడిపోయి సార్ వాన కురిసింటే.
ఏమైనా ప్రాణ నష్టమైందా?
ఏం నష్టం కాలేదులే సార్.
ఓకే, మీకు ఇప్పుడు గవర్నమెంట్ నుండి సాయం కావాలా?
ఏం సాయం కావాలి సార్? ఏం లేదు, ఉండే చోటు లేదు కూర్చునేకి.
నీ పేరేమి?
నా పేరు సేనమ్మ, నిద్ర సేనమ్మ.
ఉం.
దానికి ఇట్లా నిలబడాలి.
ఏమ్మా, ఎప్పుడు పడిపోయింది ఇల్లు అది?
నిన్న మధ్యాహ్నం నాలుగు గంటలకి.
ఓ.
మాకు సాయం కావాలి మరి. బీద వాళ్ళు మమ్మ ఇట్లుండము, పిల్లలు ఉండారు, మమ్మ ముసలోళ్ళు అయ్యామే, సన్న సన్న పిల్లలు కానీ ముగ్గురు ఉండారు. ఇట్లా ఈ ఎగ్జామ్ తెలగాయ ముందర పడిపోయావా. మాకేమన్నా మీనాక్షి నాయుడు కానీ చంద్రబాబు నాయుడు కానీ మాకు ఏదన్నా సాయం చేయాలి, ఎమ్మెల్యే గారు కానీ మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం గవర్నమెంట్ నుండి.
ఎమ్మెల్యే గవర్నమెంట్ నుండి
మాకేమీ లేదు, ఉద్యోగం లేదు, ఏం లేదు, పండగకి ఇల్లు లేదు.
పండగ కూడా పండగ ఇల్లు లేదు.
ఇప్పుడు మమ్మల్ని రాత్రి పూట ఎక్కడ పండాలనేది కానీ మాకు తెలియదు. ఇట్లుండం మా పరిస్థితి, ఎక్కడ పోవాలా ఎక్కడ లేదన్నట్లు ఏదంతా ముచ్చుకొని పడిపోయేదా. ఇప్పుడు సామాన్ మా అన్నీ నానిపోయేవా, కొన్ని తీ తీసుకునేవా, కొన్ని అట్లే ఉండవు.
దయచేసి మాకు ఏమన్నా సాయం చేయండి.
దయచేసి మీకు మొక్కు చెప్తాము, మాకు ఏదన్నా కానీ సాయం కావాలని అడుగుతుంటాం మిమ్మల్ని.
విలేకరులు కూడా మాకు చంద్రబాబు దృష్టికి దృష్టికి కానీ.
విలేకరులు కానీ ఎవరన్నా కానీ చంద్రబాబు నాయుడు కానీ సార్ అందరికీ నమస్కారము. మాకు దయచేసి మాకు సాయం చేయండి అని అడుక్కుంటుండము.
నీ పేరేమమ్మా?
నాగమ్మ.
ఉం. మీ ఆయన ఏం చేస్తుంటాడమ్మా?
ఏం లేదు సార్, ఇట్లే పార్టీ తరఫున తిరుగుతున్నాడు
పార్టీ వాళ్ళు. ఏ పార్టీ అమ్మా?
చంద్రబాబు నాయుడు సార్.
ఉం.